జగజ్జనని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వైశాఖ శుద్ధ దశమి బుధవారం వరంగల్ నగరంలోని శోభాయాత్ర ఘనంగా జరిగింది. ఈ శోభాయాత్రలో కన్వీనర్లు పొట్టి శ్రీనివాసు, దుబ్బా శ్రీనివాసు, దాచేపల్లి సీతారాం, రాజకీయ నాయకులు హాజరయ్యారు. సాయంత్రం 5 గంటలకు వరంగల్ స్టేషన్ రోడ్లోని పోచమ్మ గుడి నుండి అమ్మవారి శోభాయాత్ర మేళతాళాలు మరియు ఆడపడుచుల దాండియా ఆటలతో శోభాయాత్ర పోచమ్మ గుడి నుండి పోస్టాఫీస్, వరంగల్ చౌరస్తా, జేపీఎన్ రోడ్డు, దుర్గేశ్వర స్వామి వీధి, పిన్నవారి వీధి, ఇంతేజర్ గంజ్ పోలీస్ స్టేషన్ మీదుగా బట్టల బజార్లోని రామలింగేశ్వర స్వామి దేవాలయం ప్రక్కన గల వాసవి మాతా దేవాలయంకు చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్య బంధుమిత్రులందరూ, రాజకీయ నేతలు తదితరులు ఈ శోభాయాత్రలో పాల్గొని దిగ్విజయం చేసినందుకు ధన్యవాదాలు సీతారాం తెలిపారు.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి విశ్వమాత జనని శ్రీ వాసవి అమ్మవారి పుట్టినరోజు జయంతి సందర్భంగా ఈరోజు వరంగల్ నగరంలో అత్యంత వైభవంగా ఈ శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఉదయం నుంచి కూడా అన్ని దేవాలయాలలో, వాసవి మాత దేవాలయంలో ఉదయమే అభిషేకము, అలాగే కుంకుమ పూజలు, 10,000 గాజులతోటి అలంకరణ చేస్తూ మహిళలందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే సాయంకాలం వచ్చేసి మన దాండియా నృత్యాలతోటి, కోలాటాలతోటి అంగరంగ వైభవంగా కొన్ని వేల మంది మన ఆడపడుచులందరితోటి కూడా ఈ కార్యక్రమాన్ని మేము గత 15 సంవత్సరాల నుంచి కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వరంగల్ నగరంలోనే కాకుండా మొత్తం పాత ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి అందరూ కూడా ఆర్యవైశ్యులందరూ కూడా ఏకమై కూడా ఈ కార్యక్రమానికి చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పుర ప్రముఖులందరూ కూడా ఒక పార్టీ అనేది కాకుండా అన్ని పార్టీల నుంచి రాజకీయ పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో మాకు సహకారం చేస్తూ వారు కంపల్సరీ వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుంటూ మాకు కూడా ఆశీర్వదిస్తూ మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నటువంటి రాజకీయ నాయకులందరికీ కూడా, రాజకీయ పుర ప్రముఖులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమం వచ్చేసి సాయంత్రం 5 నుంచి రాత్రి 10:30 వరకు కూడా సుమారు 5.5 గంటలు ఈ వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఏదైతే కమర్షియల్ ప్లేస్, ఇదంతా కూడా బిజినెస్ ఏరియా. ఈ బిజినెస్ ఏరియాలో కూడా ఈ కార్యక్రమం అంతా ఇంత విజయవంతంగా చేసుకుంటున్నామంటే దీనికి మా పోలీస్ సిబ్బంది కూడా మాకు అందరూ కూడా వాళ్ళు గత 10 సంవత్సరాలు కూడా సహకరిస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎలివేట్ చేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఇంత వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఈ కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఇంకా అంటే ఇంతకంటే డబ్బులు అంగరంగ వైభవంగా జరగాలని చెప్పేసి నేను మా వాసవి మాత అమ్మవారిని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా ఆర్యవైశ్య ముద్దు బిడ్డలందరికీ, అలాగే ప్రముఖులందరికీ, పుర ప్రముఖులందరికీ, మన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాసవి అమ్మవారి కృపా కటాక్షాన్ని పొందాలని చెప్పేసి, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరుగుతున్నది. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా, సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై వాసవి, thank you.